నమస్కారం అండి, నేను బండ్ల సత్యనారాయణ. ఈ ఎపిసోడ్లో నరసరావుపేట ఎన్నికల గురించి, గెలిచేది ఎవరు అనే విషయం గురించి వివిధ మాధ్యమాల ద్వారా తెలుసుకున్న సమాచారంతో నా అభిప్రాయాన్ని నేను మీకు తెలియజేస్తున్నానండి. మే పదమూడున ఎన్నికలు జరిగినప్పటి నుండి నరసరావుపేట ఓటర్లకే కాక ఆంధ్రప్రదేశ్ ఓటర్లందరికీ ఉత్సాహం పెరుగుతోంది. జూన్ నాలుగున ఫలితాలు వెలువడనున్న నేపథ్యంలో ఉత్కంఠ నెలకొంది. ముఖ్యంగా నరసరావుపేట ఎన్నికల విషయం గురించి. నరసరావుపేట నియోజకవర్గం నుండి గెలిచే అభ్యర్థులు సంచలనం సృష్టించబోతున్నారు. నరసరావుపేటలో గెలవబోతున్న వారు ఇటు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలనే కాక అటు కేంద్ర ప్రభుత్వ రాజకీయాలను కూడా మార్చబోతున్నారు, శాసించబోతున్నారు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదండి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రులుగా పనిచేసిన శ్రీ కాసు బ్రహ్మానందరెడ్డి గారు, శ్రీ నేదురుమల్లి జనార్దన రెడ్డి గారు, శ్రీ కొణిజేటి రోసయ్య గారు నరసరావుపేట నుంచి ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎంపికైన వారేనండి. అట్లానే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు విభజన తర్వాత ఏర్పడిన నూతన ఆంధ్రప్రదేశ్కు మొదటి శాసనసభాపతులుగా ఎన్నికైనది నరసరావుపేట శాసనసభ్యులు శ్రీ నల్లపాటి వెంకట్రామయ్య గారు మరియు శ్రీ కోడెల శివప్రసాదరావు గారండి. ఇక విషయానికి వస్తే నరసరావుపేటలో వచ్చే ఫలితాలు ఇటు రాష్ట్ర స్థాయిలోనే కాకుండా అటు జాతీయ స్థాయిలో ఢిల్లీ పీఠంపై ప్రభావం చూపించే అవకాశం ఉన్నది కనుకనే నరసరావుపేట ఎన్నికల ఫలితాల గురించి వివిధ మాధ్యమాల ద్వారా తెలుసుకున్న సమాచారంతో ఏ విధమైన కామెంట్ లేకుండా నా అభిప్రాయాన్ని నేను మీకు డైరెక్ట్గా నేరుగా తెలియజేస్తున్నానండి. నరసరావుపేట ఎంపీగా శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారు అరవై వేల మెజారిటీతో ఎన్నిక కాబోతున్నారని తెలుస్తున్నదండి. దీని ద్వారా కేంద్రంలో మూడవసారి కూడా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రాబోతున్నది. ఇక నరసరావుపేట అసెంబ్లీ స్థానం గెలిచే విషయంలో నువ్వా నేనా అనే విధంగా వైసీపీ టీడీపీల మధ్య నడుస్తున్నది. కనుక వారు సమ ఉజ్జీలుగా ఉన్నారు. ఎవరు గెలిచినా పన్నెండు వందలు పదిహేను వందల మెజారిటీతోనే గెలుస్తారు అని తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ నరసరావుపేట అసెంబ్లీ స్థానానికి ఏ పార్టీ వారు గెలుస్తారో ఆ పార్టీకి చెందిన అధ్యక్షుల వారే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. అట్లానే గెలవబోయే నరసరావుపేట అసెంబ్లీ శాసనసభ్యులు వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఈ విషయమై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయవలసిందిగా కోరుతున్నాను. మరో ఎపిసోడ్లో కలుద్దామండి. జై హింద్.